Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే నేను ఎండు మటన్ కర్రీ వ్లాగ్తో వచ్చేసానండి. ఈ కర్రీ ఎలా వండుకోవాలో చాలామందికి తెలియదు అనుకుంటాను. సో ఈరోజైతే ఈ వ్లాగ్లో చూసి ఎవరన్నా వండుకోవాలనుకుంటే వండుకోండి, చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు. ఎలా వండుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఒక త్రీ ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిరపకాయలని మంచిగా కట్ చేసుకున్నాను. ఈ మటన్ అయితే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని దీంట్లోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ప్యాన్లోకి ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే ఈ ఎండు మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇంతకీ ఎండు మటన్ ఎండు మటన్ అంటున్నారు, అసలు ఎండు మటన్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మనం నార్మల్గా మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ అయితే మేము ఎండబెట్టుకుంటాము. మంచిగా ఎండబెట్టుకుంటే ఎన్ని రోజులన్నా తినొచ్చు. ఇలా ఎండబెట్టుకుని దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు మటను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ మటన్ బయట దొరకదు కదా, సో మేమైతే ఫ్రెష్గా మటన్ తీసుకొని ఆ మటన్ని ఇలా ఎండబెట్టుకుంటాం అన్నట్టు. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఇక్కడ ఉడికించుకుంటున్నాను నేను. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఈ ఎండబెట్టుకొని మటన్ తినే అలవాటు ఇప్పటిది కాదు, మా తాతల కాలం నాటిది. ఎప్పుడైనా మనకి సర్జరీ కానీ ఏదన్నా అయినప్పుడు, ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు మనకి బ్లడ్ అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది కదా. మన బాడీలో బ్లడ్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఏదన్నా మనకి దెబ్బలు తగిలినా, ఏదన్నా వూండ్ రికవరీ అవ్వాలి, మటన్ తింటే తొందరగా రికవర్ అవుతుంది అంటే. సో ఇలా అయితే మంచిగా ఎండబెట్టుకున్న మటన్ని వండుకొని తింటే మనకి తొందరగా హీల్ అవుతుంది అని అంటారు. సో మేమైతే ఎవరికైనా ఏదన్నా అయితే ఫ్యామిలీలో మంచిగా ఒక మేకపోతును కానీ గొర్రెపోతును కానీ కట్ చేసుకొని కొంత వండుకొని రిమైనింగ్ అయితే ఎండబెట్టుకుంటాము. ఇలా ఎండబెట్టుకున్న దాన్ని మంచిగా కావాలన్నప్పుడల్లా వండుకుంటూ ఉన్నాము. ఇలా టొమాటోస్ ఉడికిన తర్వాత కారం యాడ్ చేసుకున్న, ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడకబెట్టుకున్న తర్వాత ఒక లోట వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. మటన్ ఉడకాలి కదా మనకి. అలా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా అయితే చక్కగా మా ఇంట్లోనే వేసుకున్నా నేను. సో నాకైతే ఏ బాధ లేదు. ఎప్పుడు కావాలన్నా మంచిగా పుదీనా పచ్చడి కానీ, మటన్లోకి కానీ, ఏదైనా పబ్బీ రైస్ అయినా, బిర్యానీ రైస్ ఏం యాడ్ చేసుకో ఏం వండుకోవాలన్నా మంచిగా ఇంట్లో ఫ్రెష్ పుదీనా అయితే వాడుకుంటున్నా నేను. ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి క్వాంటిటీ అయితే ఇట్లా వచ్చేయాలి కర్రీ. ఈ ఎండు మటన్ తినడం ఏందండి, వాసన రాదా అది ఇది అంటారు. కాకపోతే ఒక రెండు మూడు సార్లు తిన్న తర్వాత అలవాటు అయితే మీకే మంచిగా తినాలనిపిస్తుంది. ఎండు మటన్ని మంచిగా దోసకాయలోకి, టొమాటోలోకి, ఆనియన్లోకి ఎందులోకైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ముక్క ఉడికిందో లేదో చూపిస్తున్నాను మీకు. ముక్క చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా నార్మల్గా మనం మటన్ ఉడికినట్టే ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.